అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయాలు మీ జీవిత గమనాన్ని ప్రభావితం చేసే అనేక కీలక అంశాలను స్పృశించబోతున్నాయి. ప్రతి మనిషికి జీవితంలో ఒక నిర్దిష్టమైన లక్ష్యమంటూ ఉంటుంది. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రతిరోజు మనం వేసే అడుగులు, తీసుకునే నిర్ణయాలు అత్యంత కీలకం. ఈరోజు మీ రాశివారికి సంబంధించి లక్ష్యం వైపు అడుగులు వేయడానికి ఇది సరైన సమయం. మీ ప్రయత్నాలలో మీరు నిస్సందేహంగా విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ విజయం సులభంగా రాదు. నిలకడ, అంకితభావం రెండూ అవసరం. మీ వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే మీరు ఈరోజు అందరితో సఖ్యతగా, మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తారు. మీ సహోద్యోగులు, పై అధికారులతో ఏర్పడే మంచి సంబంధాలు మీ పనితీరుపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. అయితే సహోద్యోగులు చెప్పిన దానికి మీరు ఎక్కువగా స్పందించవద్దు. వారి ప్రతి మాటను గుండెకు తీసుకోవద్దు. వృత్తి జీవితంలో చిన్న చిన్న అపార్థాలు సహజం. వాటిని పెద్దవిగా చెయ్యకుండా ముందుకు సాగాలి. నిరుద్యోగులకు ఇది శుభ సమయం. మీరు ఇంతకాలం పడిన శ్రమకు తగిన ఫలితం లభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలంటే అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమాధిక్యత తప్పదు. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. పనుల భారం పెరిగినప్పటికీ దానిని సవాలుగా స్వీకరించి పూర్తి చేస్తారు.
వ్యాపార రంగం కొంత మందకుడిగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు సరికాదు. పెద్ద వ్యాపారాలు, ముఖ్యమైన లావాదేవీలు చేస్తున్నప్పుడు మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. కేవలం లాభం కోసమే కాకుండా దీర్ఘకాలిక సంబంధాల కోసం కూడా ప్రయత్నించండి. ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనేక ఆదాయ వనరులు సృష్టించబడతాయి. కానీ అదంతా అపారమైన కృషి తర్వాతే సాధ్యమవుతుంది. మీ మనోబలాన్ని కాపాడుకోండి. మనోధైర్యం ఉంటేనే ఎన్ని ఆర్థిక సవాళ్లనైనా ఎదుర్కోగలుగుతారు. ఆర్థికంగా ఈరోజు కొంత చికాకులు తప్పవు. ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఇరుకున పెడతాయి. దీంతో నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. అప్పు చెయ్యడంలో తప్పులేదు. కానీ ఆ అప్పును తిరిగి ఎలా తీర్చాలనే స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ముఖ్యంగా కొంతమంది రహస్య శత్రువులు మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కావున ఆర్థిక లావాదేవీలలోనూ ఒప్పందాలలోనూ మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రత్యర్థులు కొందరు మీకు వ్యతిరేకంగా కుట్ర చెయ్యవచ్చు. కాబట్టి ప్రతి విషయంలోనూ రెండుసార్లు ఆలోచించి అడుగు ముందుకు వేయండి. జాగ్రత్త వహించడం ఈరోజు చాలా ముఖ్యం.
బంధుమిత్రులతో ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీకు మానసిక ఉల్లాసాన్నిస్తాయి. వారి మాటలతో మీరు కొత్త ఉత్సాహాన్ని పొందుతారు. అయితే కుటుంబ విషయములో లేదా ఆర్థికపరమైన విషయాలలో బంధుమిత్రులు మీ మాటతో విభేదించే అవకాశం ఉంది. మాట పట్టింపులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా సోదరులతో స్థిరస్తి ఒప్పందాలు వాయిదా పడే అవకాశం ఉంది. మీరు కోరుకున్న విధంగా ఈరోజు పనులు జరగకపోవచ్చు. చేపట్టిన పనుల్లో జాప్యం తప్పదు. దీనితో మీరు కొంత నిరాశకు లోనవుతారు. ఇలాంటి సమయాల్లో సహనం కోల్పోకుండా ఉండటం ప్రధానం. దైవచింతన కలుగుతుంది. సాయంత్రం దేవుడి దర్శనాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆలయాన్ని సందర్శించడం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో మీరు మీ జీవిత భాగస్వామితో ప్రేమ క్షణాలను గడుపుతారు. వారి మద్దతు మీ జీవితానికి వెన్నుదన్నుగా నిలుస్తుంది. మీ జీవిత భాగస్వామి యొక్క భావోద్వేగం మద్దతు మీ పని సామర్థ్యానికి కొత్త శక్తిని అందిస్తుంది. అయితే కుటుంబంలో ఉన్నవారు వాహనాన్ని నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. పిల్లలతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించం మంచిది. వారి మొండితనం లేదా అల్లరి మీకు కొంత చికాకును కలిగిస్తాయి. ఏదైనా నిర్దిష్ట సమస్యపై నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్లో అనుభవజ్ఞులైన మరియు సీనియర్ వ్యక్తుల నుండి సలహాను తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. వారి మార్గదర్శకత్వం మీకు సరైన దిశానిర్దేశం చేస్తుంది.
ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. మొత్తం మీద మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మీరు ఆరోగ్యకరమైన నిద్రా షెడ్యూల్ను నిర్వహించాలి. తగినంత నిద్ర లేకపోతే పనిలో ఏకాగ్రత లోపిస్తుంది. బీపీ, షుగర్ పేషెంట్లు బయటి ఆహారం తీసుకోవడం మానేయాలి. ఇంట్లో కూడా పౌష్టిక ఆహారం తీసుకోవాలి. పీచు పదార్థాలు, విటమిన్లు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శరీరంలో వాపు సమస్య ఉండవచ్చు, కాబట్టి మీ ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. ఉప్పు వినియోగాన్ని తగ్గించడం మంచిది. ఆరోగ్యం పరంగా ఈ రోజు బాగుంటుంది, కానీ ధ్యానం మానసిక ప్రశాంతతకు మేలు చేస్తుంది. రోజూ కనీసం పది నిమిషాలైనా ధ్యానం చేయడం వలన ఒత్తిడి తగ్గుతుంది. విద్యార్థులు వారి చదువు పట్ల మరింత శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యం చేస్తే చివరికి సమస్యలు తప్పవు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉన్నత విద్యకు, పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు పరీక్షలో మంచి మార్కులు సాధించడానికి మరింత కృషి చేయవలసి ఉంటుంది. కష్ట సమయాలు మరింత జ్ఞానాన్ని అందిస్తాయి. మీరు పడే ప్రతి కష్టం భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. ప్రేమ మరియు సంబంధాల్లో ఈ రోజు సానుకూలత కనిపిస్తుంది. మీ ప్రియమైన వారికి సమయం కేటాయించడం వలన సంబంధాలు బలపడతాయి. ఈ రోజు వీలైతే కొంత విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి. నిరంతరం పనిచేయడం వలన అలసట పెరుగుతుంది, కాబట్టి చిన్న విరామం తీసుకుంటే కొత్త ఉత్సాహం వస్తుంది.
మీరు ఈరోజు అన్ని విషయాలలోనూ సమతుల్యత పాటించాలి. అధిక విశ్వాసం ప్రమాదకరం. అదే సమయంలో ఆత్మవిశ్వాసం లేకపోవటం కూడా నష్టదాయకం.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈ సంఖ్య మీకు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని సూచిస్తుంది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. గులాబీ రంగు ప్రేమ, దయ మరియు సానుకూలతను సూచిస్తుంది. ఈ రంగు దుస్తులు ధరించటం లేదా ఈ రంగు వస్తువులను మీ దగ్గర ఉంచుకోవటం మీ రోజుకు మరింత శుభాన్ని అందిస్తుంది. అన్నిటికీ మించి మనస్ఫూర్తిగా మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. విజయం తప్పక వరిస్తుంది. శుభమస్తు, శుభమస్తు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.